కానీ మీరు ఒక విషయం అంటే నా మనసులో ఉన్న ఆలోచన అది నేను తప్పవచ్చేమో మీరే సరిదిద్దాలి ఆ విషయాన్ని కే విశ్వనాథ్ గారు మొదటి నుంచి ఓ సీత కథ సీతామహాలక్ష్మి శుభోదయం సిరిసిరిమువ ఇలా వరుసగా చంద్రమోహన్ గారితోనే సినిమాలు చేశారు అండ్ శంకరాభరణంలో ఆయన మేజర్ హిట్స్ ఒక చెల్లెల కాపురం ఒక సీతామహాలక్ష్మి సిరిసినిమాలు మించిన సినిమా లేదు ఏదైనా ఆయన చేసిన సినిమాల్లో ఏదైనా చగ్రవర్ణం గొప్పగా చెప్తారు ఓకే ఇట్స్ గ్రేట్ ఫిల్మ్ బట్ సినిమా ఇస్ ఆల్ ది వైల్ ఎ సిగ్నిఫికెంట్ మైల్ స్టోన్ ఇన్ ది కెరీర్ ఆఫ్ కే విశ్వనాథ్ గారు కానీ సడన్గా ఒక ఫేమెంట్ నేమ్ వచ్చాక కె విశ్వనాథ్ గారు చంద్రమోహన్ గారిని వదిలేశారు కమల్ హాసన్కి షిఫ్ట్ అయ్యారు అన్నది ఒక పాపులర్ క్రిటికల్ వ్యూ జరిగింది అలాగా ఇప్పుడు వయసు స్వాతిమత్యం ఏం కోసం రాసిందేనండి అవునా నేను అప్పుడు ఉడతను కూడా పెంచారు ఆ క్యారెక్టర్ కోసం అని కానీ ఏమైందంటే మధ్యలో చంద్రమోహన్ గారు బిజీ అయిపోయారండి బాగా సినిమాలు వచ్చేసాయి తర్వాత బావగారు కూడా ఆయనకి ఒక రకమైన కాన్సెప్ట్ ఒక ఒక సిస్టమ్కి అలవాటు పడిపోయారు ఆయన ఈ హీరోతో ఇలాగే ఉండేది లైఫ్ అంతా చాలా ఇదిగా ఈ ఆల్సో వాంటెడ్ టు డూ సమ్ కైండ్ ఆఫ్ ఎక్స్పెరిమెంట్స్ ఆ టైం లో అయితే స్వాతి ముచ్చం ఆ స్వాతి ముత్యం అని కాదు అసలు ఆ పీరియడ్ లో అండ్ బావగారి సినిమాకి కాల్ షీట్లు చాలా ఎక్కువ ఇచ్చే ఇవ్వాల్సి వచ్చేది మెయిన్ గా ఎందుకంటే ఆయన ఆయన అనుకున్నట్టు వచ్చి దాకా నిద్రపోయేవారు కాదు ఆయన అందుకే అంత అంత కళ తపస్సు అయ్యారు ఆయన అందువల్ల ఈ ఈయనకేమైంది ఒక పది రోజులు ఇవ్వగలడు ట్వంటీ డేస్ ఇవ్వగలదు కానీ ఆ ట్వంటీ డేస్ కూడా కష్టమైంది ఆ టైంలో అలా ఉండేది అది కూడా నైట్ నైట్ షిఫ్ట్ చేసేవారు చాలా సార్లు సో దట్ వాజ్ ఏ వెరీ టైట్ పీరియడ్ ఆ టైంలో ఏమైందంటే నాకు నాకు పర్సనల్ గా అనిపించేది ఏంటంటే ఇద్దరికి కూడా ఒక స్థాయి ఎక్కువైపోయి ఇద్దరు ఒక ఒక డిఫరెంట్ దీనికి వచ్చి తెలియకుండా ఎక్కడో ఎగో క్లాషెస్ వచ్చేయండి అవి వద్దన్నా పైగా చుట్టుపక్కల ఉండేవాళ్ళు కూడా ఈ కాంబినేషన్ ని అందరూ జలసీపడేంతంబినేషన్ కదా అది దానివల్ల ఏమైందంటే ఆయనకి చెప్పవలసిన మాటలు ఆయనకి చెప్పేవాళ్ళు ఈయనకి చెప్పవలసిన మాటలు ఈయనకి చెప్పేవాళ్ళు సో ఈయనకి ఒక్కొక్కసారి దొలపరించుకునేవాళ్ళు పట్టించుకునేవాళ్ళు కాదు ఏదో ఉండేది కానీ బాగా చాలా సెన్సిటివ్ నాకు కాల్షీట్ లేదంటాడా అన్నది ఆయన కూడా వస్తుంది కదా అదే అసలు అది నాకు తెలియదు అది అందుకని ఈ క్లాషెస్ లో ఒక రకంగా మనుషులు కొంచెం దూరం అయ్యారు ఇద్దరు ఆయన అప్ కరెక్ట్ గా ఏమైంది కమల్ హాసన్ అంటాడు ఇంటూ దీం చంద్రమోహన్ గారికి ఒక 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 ఫీలింగ్ ఉండేది నేను కాకపోతే అన్నయ్యకి కమల్ హాసన్ దొరికాడు దట్ ఈస్ వెరీ గ్రేట్ దట్ ఫీలింగ్ యాక్చువల్లీ హీ యూస్ టు అడ్మైర్ కమల్ హాసన్ లైక్ ఎన్థింగ్ చంద్రమోహన్ గారు చాలా ఇష్టమైన ఆర్టిస్ట్లో శివాజీ గణేష్ను కమల్ చా అసలు ఆయనకి వాళ్ళ పేరు చెప్తేనే ఒళ్ళు పొలకించిపోయేది సో కమల్ అంటే కమల్ వచ్చాడు రంగంలో కన్నది తను లేనే అన్న దానికన్నా అన్నయ్యకి మంచి ఆర్టిస్ట్ దొరికాడని ఒక ఇది అనేవారు ఆడుకుంటాడు అన్నయ్య వాడు ఆడుకుంటాడు అసలు అద్భుతం అనుకునేవారు అనమాట దట్ ఫీలింగ్ హీ హ్యాడ్ ఎందుకంటే ఐ థింక్ స్వాతి ముచ్చే ముందే వచ్చింది ఇది బావ్ అతనికి ఎక్కడో ఒక సీన్ చూసారట ఆయన షూటింగ్కి వెళ్ళారు ఏదో వాళ్ళిద్దరు కాంబినేషన్లో గారి కాంబినేషన్లో కమల్ హాసన్ కాంబినేషన్లో ఏదో ఒక సీన్ చెప్పారు నాకు అది అసలు అన్నయ్య కన్సీవ్ అవుట్ చేస్తున్నాడు అతను యాక్ట్ చేస్తున్నాడు అదిరిపోయిందమ్మా అని చెప్పారు అనమాట అందుకని ఈ ఈయన తర్వాత ఫీల్ అయ్యారు కొంచెం స్వాతి ముచ్చా ఇవన్నీ అయిన తర్వాత అన్నయ్య సినిమాలో నేను లేకపోతున్నాను అన్నది తర్వాత వచ్చింది వచ్చింది కానీ మరి నేననేదాన్ని అనమాట మీరు కాల్షీట్స్ అడ్జస్ట్ చేసి ఇస్తానంటే అన్నయ్య ఏం చేసేవారు ఆయనేమో మరి ఆయనకి ఆయన అనుకున్నది రావాలి విశ్వంబాబు గారికి కాంప్రమైజ్ అనేది లేదు ఆయన అనుకున్నది రావాలి ఆయన ఆయనకి చాలా ఆయన ఆయన కాన్సెప్ట్ కాన్సెప్ట్ గానే వెళ్ళాలి జనంలోకి అది చాలా ఇంపార్టెంట్ ఆయనకి మరి అది ఆయన అందువల్ల ఏమైంది పర్సనాలిటీస్ క్లాష్ క్లాష్ వచ్చింది అందువల్ల కానీ తర్వాత మా మామూలుగా మాట్లాడుకున్నప్పుడు ఒకళ్ళ ఇంటికి ఒకళ్ళు రావడాలు మాకన్నీ మామూలుగానే ఉండేవి కానీ మేమందరం హ్యాపీగానే ఉండేవాళ్ళం ఆ చిన్న గ్యాప్ ఏదో వచ్చిందనమాట ఇంకోటి కూడా ఉందండి వరుసగా చంద్రమోహన్తోనే చేస్తూ పోయి ఉంటే బావగారి రేంజ్ రాదు కదండి అది కూడా హిట్లు వస్తాయి గ్యారంటీ మరి సిక్స్ సినిమా పెద్ద పాత్ బ్రేకింగ్ హిట్ కదా సిక్స్ సినిమా దాంట్లో డౌట్ లేదు ఆయన వెరైటీగా చాలా మంది ఆర్టిస్టులతో తర్వాత ఎక్స్పెరిమెంట్ చేశారు బాబు గారు ఎంత మంది కొత్త వాళ్ళతో చేశారు అంటే మేము యూనివర్సిటీ డేస్ అండి అప్పుడు మేము ఊరికే చాలా లౌడ్ గా మా ఇష్టం వచ్చినట్టు మేము మాట్లాడుకుంటూ ఉన్న రోజులు అనమాట కంట్రోల్ లేదు ఆ ఇష్టం విశ్వనాథ్ ఆ కమలాసన్ తో చేస్తే తనకి ఎక్కువ పేరు వస్తుందని చంద్రబాబు తీసాడు జనం మాట్లాడుకోవడం మీకు వచ్చిన తర్వాత రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను చంద్రమోహన్ గారిని కూడా ఈ మాట ఒకటి రెండు సార్లు అడిగానండి ఎందుకంటే బీయింగ్ సో క్లోజ్ నేను అడిగాను అంటే ఒక రోజు నేను నా దావడు గట్టిగా ఇలా పట్టుకుని గట్టిగా నొక్కేశాడు అనమాట ఇలాంటి ప్రశ్నలు నన్ను కాదు నువ్వెవరిని అడగద్దు పుడతాను నిన్ను అన్నాడు నాడి అలాగైతే ఊరుకుంటానన్నా ఇలాంటివి కు ఎవడో వింటాడు నువ్వైతే రాయు కానీ వాడు రాస్తాడు లియన్ పోన్ డిస్టర్బెన్స్ అవునండి అన్నాడు నాతో అంటే సర్లే సర్లే అయితే వదిలి నేనేం మాట్లాడనులే అన్న అలాగా అంటే ఎక్కడో సంథింగ్ వెంట రాంగ్ అన్నది మాత్రం నేను ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నేను అబ్జర్బ్ చేసుకున్న పాయింట్ బికాస్ ఆఫ్ ఆఫ్టర్ నోయింగ్ విశ్వనాథ్ గారి టెంపర్మెంట్ గారి అలాగే జరిగింది ఆయన ఎక్కువ ఉండాలి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండాలి లేకపోతే రెండు రోజులు మూడు రోజులు కూర్చోవాలి అంటే ఇప్పుడు ఏమండి పర్సనల్ డిసిప్లిన్ కొన్ని ఉంటాయండి డైరెక్టర్స్కి నాకు అంటే నాకు అంత ఇండస్ట్రీ గురించి తెలియదు కానీ శాంతారాం ఉన్నారు సత్యజిత్ రాయ్ ఉన్నారు ఇప్పుడు వాళ్ళకి పర్సనల్ డిసిప్లిన్స్ ఉంటాయి అవును నాది ఇలాగే ఉండాలి ఆ చిత్రం కానీ గీసిన బొమ్మ కానీ మ్యూజిక్ అది ఉంది కాబట్టి వాళ్ళ పర్సనాలిటీస్ లో వాళ్ళకి శాశ్వతం అయిపోయారు కదా అది అలాగా అతని ఆయనకు కూడా పర్టికులర్ గా ఒక మలుపు అది అయి ఉండొచ్చు ఆయనతో పనిచేయడం అందువల్ల కదండి మిగతా వాళ్ళ ఇంటర్ఫీరెన్స్ ఉంటాయి ఈ కంటిన్యూస్ గా ఒకే మనిషితో సినిమా తీయడం అనేది ఒకే హీరోని పెట్టుకొని తీయడం అనేది ఇండస్ట్రీలో చాలా కష్టమైన విషయం ఇప్పుడు బిఎన్ రెడ్డి గారే బంగారు పంచడానికి సెకండ్ మూవీ ఇవ్వలేదు కదా చంద్రమోహన్ గారికి రోజు మా ఇంటికి వస్తే వచ్చేవారు ఆయన రోజు మేమందరం కూర్చొని కబుల్ చెప్పుకునేవాళ్ళు మరి సెకండ్ మూవీ ఆయనకి ఇవ్వలేదు కదా అలాంటిది విష్ణు గారు కంటిన్యూస్గా ఇచ్చారు ఈ ఆ విజయంలో చంద్రమోహన్ చక్కగా ఏమిడిపోయాడు అవును అది సక్సెస్ కూడా అయింది ఇంకోటి ఏంటంటే మన విజన్లు ఏమిడిపోవడాలు ఇవన్నీ చాలా మందికి జరగచ్చు కానీ సక్సెస్ అవ జనం యాక్సెప్టెన్స్ చాలా కష్టం ఎగ్జాక్ట్లీ ఇప్పుడు మాకు రచయితలకు కానీ ఎవరికైనా కూడా మేము చాలా గొప్పగా అని అనుకోవడం కాదు యాక్సెప్టెన్స్ యాక్సెప్టెన్స్ ఇస్ మోర్ ఇంపార్టెంట్ చాలా ఇంపార్టెంట్ ఐడెంటిఫికేషన్ ఐడెంటిఫికేషన్ అండ్ యాక్సెప్టెన్స్ క్యారెక్టర్ ఓకే క్యారెక్టర్ రాసాం అంటే మేము ఆ క్యారెక్టర్ నాకు ఒక అనుభవం అనమాట ఒక తేజాన్ని ఒక క్యారెక్టర్ రాశాను తమ జ్యోతికమే అది ఎప్పుడు సీరియల్గా వస్తుంది వంతెలు ఎవరు ఎవరు చదువుతారో ఎంతమంది చదువుతారో లేకపోతే ఎలా జరుగుతూ ఉండేది ఓ మీటింగ్ జరిగింది ఎక్కడ మన దీనిలో తమిళ మన ఆంధ్ర మహిళా సభ వాళ్ళది ఏదో జరిగితే అందులో ఆయన తర్వాత మాలతీచంద్ర గారు వీళ్ళంతా వచ్చారు నేను నన్ను కూడా పిలిచారు వెళ్ళాను వెళ్తే అందులో వాళ్ళు నా దగ్గరికి నలుగురు వచ్చి అడిగారండి ఏమంటే మా ఊళ్ళో ఉండే తేజ్ మీకు ఎలా తెలుసు అలా అలా పిక్చరైజ్ చేయగలిగారు మీకు తెలుసా పర్సనల్గా నాకు తెలీదమ్మా నేను క్రియేట్ చేసుకున్నాను అని చెప్తున్నా ఇంకొక ఆవిడ వచ్చి బెంగళూరు ఏమంటే మా మాకు మా తేజ్ మీకు ఎలా తెలుసు అని అడిగారు ఇంకొకళ్ళు ఇంకొక ఇద్దరు అతను క్యారెక్టర్లో ఒక చేసిన విషయం అతను ఎవరో చేశారట అది మీకు ఎలా ఎవరని చెప్పారా అన్నది అప్పుడే నాకు తెలుసు హిట్ హిత్ అని ఐడెంటిఫికేషన్ ఐడెంటిఫికేషన్ ఎక్కడ ఒక బెంగళూరులో ఒక కోయంబత్తూరులో లేకపోతే ఇంకో ఊళ్ళో ఇంకో ఊళ్ళో ఎక్కడో సంబంధం లేని వాళ్ళు మా ఊళ్ళో విన్న వ్యక్తి మీ హీరో ఎలా అడిగినప్పుడు అది ఎప్పుడు జనం అనేవాళ్ళు జనము అంటే పాఠకులు అనండి ప్రేక్షకులు అనండి తెలివి తక్కువ వాళ్ళు కారు వాళ్ళకేం కావాలో వాళ్ళకి తెలుసు వాళ్ళ అంటే నీకు ఇది కావాలని అడిగితే తెలీదు వాళ్ళ ముందు అది తయారు చేసి పెడితే మటుకు దే నో హౌ టు ఐడెంటిఫై అది ఆ విషయంలో అందరూ ఏమారిపోతారు ఇప్పుడు సినిమా చూడరాదు మీకు డిఫరెంట్ డిఫరెంట్ సినిమాలు హిట్ అవుతున్నప్పుడు ఇది హిట్ అవుతుంది అసలు ప్రొడ్యూసర్ ఎందుకు అనిపిస్తుంది అనిపిస్తుంది ఒక్కొక్కసారి అంత సబ్జెక్ట్ తీసుకున్నాడు ఏమిటి బాబాయ్ పిక్ అద్ర జనం అవునండి ఎందుక టికెట్లు అన్ని వెళ్తాయి ఒకే రోజు అసలు ఒక్కొక్క సినిమాకి మధ్య వింటుంటే ఒక సంవత్సరం బుక్ అయిపోయిన సినిమాలు కూడా ఉంటాయి ఎలా అవునండి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ అప్సల్టెన్సీ